హలో అండి, ఈరోజు మేము పల్నాడు జిల్లాలో ఉన్న కోటప్పకొండ దర్శనానికి బయలుదేరామండి. కోటప్పకొండను త్రికుటేశ్వరాలయం, త్రికుటాద్రి అని కూడా అంటారంట. ఇది శైవక్షేత్రంగా పేరు పొందింది. ఈ కోటప్పకొండను ఏ దిశలో చూసినా రుద్ర, బ్రహ్మ, విష్ణు అనే మూడు శిఖరాలు మనకి కనిపిస్తాయంటండి. అందుకే దీన్ని త్రికుటాద్రి అని పిలుస్తారంట. అయితే ఇక్కడ ఉన్న ఆలయ స్థల పురాణం ఏంటి అంటే, దక్షయజ్ఞం తర్వాత సతీదేవి వియోగం తర్వాత శివుడు ముల్లోకాలు తిరుగుతుండగా కోటప్పకొండ చూసి ఎంతో ఆకర్షితుడై అక్కడ బాలదక్షిణామూర్తిగా 12 సంవత్సరాలు ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడంటండి. అందుకే ఆ పవిత్ర స్థలమే ఈ త్రికోటేశ్వరాలయం అని అంటూ ఉంటారంట. అయితే ఈ కొండ మీద ఒక చిన్న కథ ఉంది. ఏంటి అంటే, ఈ కొండపైన కాకులు వాలవంటండి. వాటికి ఒక శాపం ఉందంట. అది ఏంటి అంటే, ఎందువలన అంటే, ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆనందవల్లి అనే ఒక గొల్లభామ ప్రతిరోజు పాలు తేనెలతో శివుణ్ణి సేవిస్తూ ఉండేదంట. అయితే ఒకరోజు గొల్లభామ శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకెళ్తూ అలుపు వల్ల ఆ తట్టను పాలకుండను ఒక గట్టు మీద ఉంచి పక్కనే ఉన్న చెట్టుకి పూలు కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి ఆ పాలకుండ మీద వాలి పాలన్నీ వలకబోయడంతో ఆ గొల్లభామకి ఎంతో కోపం వచ్చి ఆ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించిందంట. ఆమె శాపం వ్యర్థం కాకుండా శివుడు దాన్ని తదాస్తు అన్నాడంట. అందుకే ఇప్పటికీ కోటప్పకొండపై కాకులు అనేవి వాలవు.